1900 నిమిషాలు పరోక్షం మరియు ఉనికి.
లోకల్ కదా సార్ మీరు?
సింహాసనం ఘన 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 ఘనాన్ని గాత్రాన్ని చరిత్ర తిరగరాయింది. కానీ దీనికి తిరుగులేదు. ఇది
ఇది ఇందిరమ్మ రెడ్డి గారి వారసురాలు మన డాక్టర్ రామకృష్ణ.
ఈ పవిత్రమైన ఓట్లను, ఈ విలువైన ఓట్లను, ఈ అమూల్యమైన ఓట్లను ప్రతి ఒక్కరు కుటుంబ సమేతముగా సద్వినియోగం చేసుకుని వ్యక్తిలో వ్యక్తిగా మనలో వారుగా గుర్తించి వ్యక్తిగతంగా ఆలోచించి ఆదరించి అభిమానించి ఆశ్రయించి హస్తం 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 అరిచేతి గుర్తు అరిచేతి గుర్తు అరిచేతి గుర్తుతో ఈ పవిత్రమైన అభ్యర్థిగా డాక్టర్ చింతా మోహన్ గారిని కాంగ్రెస్ పార్టీ బలపడి అందిస్తున్నారు.
వృద్ధులకు, వితంతువులకు 4
కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఇదే రాష్ట్రం అండి. రాజధాని ఏదయ్యా అని బిట్ పేపర్లు అడిగితే ఫలానా అని రాజధాని పేరు రాసే పరిస్థితి కూడా లేదా? ఆంధ్రప్రదేశ్ అప్పుల రాష్ట్రంగా చూపించారు. తెరపై సినిమా ఆంధ్రప్రదేశ్ ప్రజలతో ఆడుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ కు నిజమైన నేను మీలో ఒక్కడిని, ప్రజాస్వామ్యంలో నేను ఒక భావి పౌరుడిని, ఓటర్ని. మార్పు కావాలంటే కాంగ్రెస్ రావాలి. కాంగ్రెస్ రావాలంటే హస్తం గుర్తుకే ఓటేయాలి. హస్తం గుర్తుకే ఓటేసి
మీరే చూడండి, హస్తం గుర్తు మన గుర్తు. హస్తం గుర్తుకే ఓటేయండి. తిరుపతి ఎంపీగా డాక్టర్ చింతా మోహన్ గారిని గెలిపించండి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పథకాలు అందాలంటే మనం మనకు అందుబాటుగా ఉండే కాంగ్రెస్ పార్టీని మనం గెలిపించుకోవాలి. ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన, ఘన చరిత్ర కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. హస్తం గుర్తు, హస్తం గుర్తు, అరిచేతి గుర్తు, హస్తం గుర్తుకే ఓటేయండి. కాంగ్రెస్ ఇచ్చే అవసరం. జిల్లు జిల్లుమని షాకులు పుడుతున్నాయి. ఏమిటి బాధ? ఏమిటి బాధలు? బాధుడే బాధలు. సామాన్య ప్రజలకు అందుబాటులో లేని
నీడగా మీ మధ్యనే ఉంటాను. హస్తం గుర్తుకు ఓటు వేయండి. మీ రామకృష్ణ డాక్టర్ని గెలిపించండి.
2 లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీతో అన్నదాతల శ్రమకు సహకారం. కాంగ్రెస్ 9 గ్యారంటీ, కాంగ్రెస్ 9 గ్యారంటీలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు.
కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. శ్రేయవాసులు, నాయకులు, ప్రజలందరూ ఏకతాటిపై కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. ఢిల్లీ సింహాసనం ధన ధన ధన. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా సద్వినియోగం చేసుకుని హస్తం గుర్తుకే వేసి చింతా మోహన్ గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించవచ్చు.
బాగున్నారు కదా?
డాక్టర్ చింతా మోహన్ గారు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు అత్యధికమైన మెజార్టీతో గెలిపించవలసింది.
కోసమే ఏడు దాకా వచ్చాను.
ప్రజాస్వామ్యాన్ని కాపాడండి.
మీరేం చేస్తావా? తప్పదు కదా.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన
అందరికీ నమస్తే. కాంగ్రెస్ ఓటేయండి, ఇందిరా కాంగ్రెస్ హస్తం.
చేయి చేయి కలపండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి.
మోడీ పెట్టమంటే
ధనాన్ని
సార్ నమస్తే.
గా పనిచేసిన డాక్టర్ రామ్ గుర్తు. ఇది మరిస్తే మన
అక్కలారా, తాతలారా, అమ్మలారా, ఆలోచించండి, ఆవరించండి, అనుమానించండి, ఆక్షేపించండి. ఒక్కరు మీ అమూల్యమైన ఓటును ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా సద్వినియోగం
ఇందిరాగాంధీ, ఇందిరమ్మ. ఓకే, అందరికీ లోపల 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 నమస్తే అమ్మా.
ఫలానా పేరు రాసే పరిస్థితి కూడా లేదా?
అందరూ ఓటేయండి. ఇందిరాగాంధీ హస్తం.
అప్పుల రాష్ట్రంగా మారింది. ఒక ఆయన వచ్చారయ్యా, ఒక ఆయన వచ్చారు,
కాంగ్రెస్, దేశానికి స్వతంత్రం తెచ్చిన కాంగ్రెస్, దేశాన్ని కాపాడిన కాంగ్రెస్, దేశం కోసం ప్రాణాలను
మేము కూడా అదే ఇబ్బంది పడుతున్నాం.
రామకృష్ణారావు ఎత్తిన జెండాను మార్చకుండా ముందుకు వచ్చిన మన డాక్టర్
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలకు.
మీ వెనకాలనే ఉండేది ఇదే అమ్మా. బాగున్నావా? చూడు, నేను రమణయ్య డాక్టర్ తెలుసు కదా, అల్లుడిని. నువ్వు హస్తం ఇందిరమ్మ. ఏ గుర్తుందా? అంతే నీలానే ఉంటుంది. ఆమె ఓకే హస్తానికి. ఎందుకు ఇరిగిందే? రే చెప్పినావు నువ్వు.
చూపిస్తున్నా.
లేకపోతే నువ్వు అతుకుంటావు. నువ్వు పెద్ద ముసలి దాన్ని అయిపోయావు. పడుకో. ఇందిరమ్మకి ఓటే, సరేనా? రైట్, ఓకే, నమస్తే. రే వస్తాం బా. పోయినా నీ లోకల్ ఇదేనా? ఎంత ఇబ్బంది పడుతుంది సార్. ఆమెకి 8,000 రెంట్ కడుతున్నా ఆయన. అంత చిన్న కొట్టు నాకు 8,000 రెంట్ మీకు వస్తుంది, సరేనా? మీరు మనసు పెట్టి ఓటేయండి. మన బాధలు నేను చేస్తా. అసలు నాకు చాలా ప్లాన్ ఉంది ఇక్కడ ఏమేమి చేయాలని, అదంతా చేద్దామని, సరేనా? రైట్, ఓకే.
అధిష్టానాన్ని వదులుకున్నాడు. హస్తం గుర్తుకే ఓటేద్దాం, మన డాక్టర్ రామకృష్ణారావుని గెలిపి.
ఉపాధి హామీ కూలీలకు కనీస వేతనం 400 రూపాయలకు పెంపుతో పేదల జీవితాల్లో మార్పుకు శ్రీకారం. తొమ్మిది గ్యారంటీలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు. మహిళా సాధికారతకు శ్రీకారం. కాంగ్రెస్ తొమ్మిది గ్యారంటీలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు.
కాంగ్రెస్ హస్తం పేదల నేస్తం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, మిత్రులు, శ్రేయభిలాషులు, నాయకులు, ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ ఉయ్యాల రామకృష్ణారావు గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా మన అసెంబ్లీ 19
జై కాంగ్రెస్, జై భారత్.
మోసమహల్ పక్కనే కాంగ్రెస్ తరఫున హస్తం గుర్తుపై నేను ఎమ్మెల్యేగా గూడూరు నియోజకవర్గం నుంచి నిలబడుతున్నాను. ఇంతకాలం మనము కాంగ్రెస్ గవర్నమెంట్ ముక్తి ఇచ్చింది. బట్ మనకు ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అక్కడ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఒక ఛాన్స్, ఒక ఛాన్స్ అంటే మనం జగన్మోహన్ రెడ్డికి ఓటేసి వారు ఛాన్స్ జగన్మోహన్ రెడ్డి గెలిపించాం. కానీ ఆయన అంత మెజార్టీ ఇచ్చి ఎమ్మెల్యేలు ఇచ్చి ఎంపీలు ఇచ్చినా కూడా ఒక్కసారి కూడా మన ప్రత్యేక హోదా కావాలి ఎప్పుడు మనల్ని అడగలేదు. సో ప్రత్యేక హోదా కావాలి అని ఈ రెండు ముఖ్య ఇక్కడ ఏ పులివెందుల నుంచి ఇక్కడ గూడూరు కానీ ఏ ఊరు సరే సరే మనకు స్వాతంత్రం ఇచ్చిన ఇందిరా కాంగ్రెస్, కాంగ్రెస్కే మనం ఓటు వేయాలి, హస్తానికే మనం ఓటు వేసుకొని తిరిగి మన స్వాతంత్రాన్ని మనం తెచ్చుకోవాలని గూడూరు ప్రజలకు అందరికీ కూడా చేయెత్తి చేయెత్తి చేతులు జోడించి నమస్కరించి ప్రార్థించుతున్నాను. జై కాంగ్రెస్, జై హస్తం. హస్తానికే మన గుర్తమే మన నేస్తం. ఇందిరా కాంగ్రెస్ కే మన ఓటు వేసి రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేద్దాం. షర్మిలారెడ్డి గారిని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయురాలు కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి గారిని సీఎం గా చూసుకొని కొత్త రాజకీయ హస్తమే మన నేస్త భవిష్యత్తుని మార్చుకుందాం. నమస్తే, నమస్తే గూడూరు, గూడూరు నమస్తే. హస్తానికే ఓటు వేయండి. నమస్తే, నమస్తే కాంగ్రెస్. గూడూరు నిజమైన కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసుకొని మన జీవితాన్ని బాగు చేసుకుంటామని గూడూరు ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు మీ డాక్టర్ రామకృష్ణారావు ఇదే విధంగా మీకు విన్నవించుకుంటున్నారు. హస్తానికి ఓటు వేయండి, ఇందిరా కాంగ్రెస్ ని గెలిపించండి. మనకు షర్మిలారెడ్డి గారు ఉత్తేజంతో మన ముందుకు వచ్చారు. షర్మిలారెడ్డి గారిని సీఎం చేసుకుందాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజ్య పాలన, రాజన్న పాలన తిరిగి తెచ్చుకుందాం. అలాగే ఢిల్లీలో రాహుల్ గాంధీ ఉన్నాం. కుల మతాలకు అతీతంగా మనము హ్యాపీగా స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటూ ప్రశాంతంగా గడుపుతున్నామని నేను మీకు అందరికీ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you. జై కాంగ్రెస్. హస్తానికే ఓటు. జై జై కాంగ్రెస్. జై
మీరందరూ కూడా ఆలోచించాలి. 3-5-2024.